హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము ఎన్నో ఔషధ గుణాలు కలిగిన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ కాయల గురించి తెలుసుకుందాము. వీటిని కొండ్రెగ్గాయలు అంటారండి. ఇవి కొండ ప్రాంతంలో మాత్రమే దొరుకుతాయి. అంతేకాకుండా ఇవి సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తాయి. ఎక్కువగా జూన్ జూలై మాసంలో మాత్రమే ఇవి మనకు దొరుకుతాయి. ఈ కాయల గురించి చాలామందికి తెలియదండి. అసలు ఇవి ఏం కాయలో, వీటిని ఏం చేస్తారో కూడా ఇప్పటి జనరేషన్కి అయితే అస్సలు తెలియదు. ఈ కాయలను మనము కొండరేగి కాయలు అంటాము. వీటిని ఎక్కువగా పచ్చళ్ళు పెట్టుకోవడానికి ఉపయోగిస్తాము. మామిడికాయ పచ్చళ్ళలో, నిమ్మకాయ పచ్చళ్ళలో, అలాగే చింతకాయ తొక్కు మనము దంచుకున్నప్పుడు దోసకాయ అవి వేసుకుంటాం కదండి, వాటి బదులు ఈ కొండరేగాయలను కూడా వేసుకోవచ్చు. ఈ కొండరేగికాయలు చాలా మంచి సువాసన వస్తాయండి. ఇవి అసలు చాలా రుచిగా కూడా ఉంటాయి. ఇవి పచ్చళ్ళల్లో వేసుకోవడం వల్ల ఆ పచ్చడి కూడా చాలా సువాసన భరితంగా చాలా రుచిగా ఉంటుంది. మామిడికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి పెట్టేటప్పుడు వీటిని కూడా శుభ్రంగా కడిగి ఆరబెట్టి క్లాత్తో తుడిచి తడి లేకుండా మామిడికాయ ముక్కలతో పాటు మనము ఆవకాయలో పోసుకునేటప్పుడు పోసుకోవాలి. అదేవిధంగా నిమ్మకాయ పచ్చడిలో కూడా నిమ్మకాయ ముక్కలతో పాటే ఈ కొండరేగ్గాయలను కూడా మనము పోసుకోవాలి. ఇవి పచ్చడిలో ఊరిన తర్వాత పుల్ల పుల్లగా, కారకారంగా, ఉప్ప ఉప్పగా చాలా టేస్ట్గా ఉంటాయండి. వీటి వాసన చూస్తేనే మనకి టెంప్టింగ్గా ఉంటుంది, ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. ఇవి పప్పన్నంలో కానీ పెరుగన్నంలో కానీ ఊరబెట్టుకొని కూడా తినవచ్చు. వీటిని నిమ్మకాయ రసంలో ఊరబెట్టుకొని పప్పన్నంలో పెరుగన్నంలో తింటే చాలా రుచిగా ఉంటాయి. నేను ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఊరబెట్టాను. చూడండి ఫ్రెండ్స్, కొండ్రేగ్గాయలు ఊరబెట్టిన తర్వాత ఈ కలర్లోకి వస్తాయి. ఇవి పుల్ల పుల్లగా, కారకారంగా, ఉప్పు ఉప్పగా చాలా రుచిగా ఉంటాయి. వీటి లోపల మనకు ఒక విత్తనం ఉంటుంది. ఈ విత్తనంతో పాటే మనము అన్నంలో తినేసేయచ్చు, చాలా రుచిగా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మధ్యలో విత్తనం ఉంటుంది. ఇవి ఊరడం వల్ల నిమ్మకాయ రసంలో మనకు పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటాయి. నిమ్మకాయ రసంలో కొద్దిగా వాటర్ పోసి ఒక అరడజన్ నిమ్మకాయ ముక్కలు కూడా వేసి కొండ్రెగ్గాయలు వేసుకొని ఒక పది పచ్చిమిర్చి వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని ఊరబెట్టుకున్నామంటే మనకు ఈ కొండ్రెగ్గాయలు ఊరి సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. సో మీరు కూడా ఈ కాయలు దొరికినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. ఇవి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. ఇవి అజీర్తిని తగ్గించి జీర్ణశక్తిని పెంపొందిస్తాయి. అంతేకాకుండా చర్మ సమస్యలు రాకుండా కాపాడుతాయి.
అంతేకాకుండా రోగనిరోధక శక్తిని కూడా పెంచుతాయి. వీటిని కొన్ని రకాల ఔషధాల్లో కూడా ఉపయోగిస్తారు. సో ఫ్రెండ్స్, ఇన్ని రకాల ఉపయోగాలున్న ఈ కాయలు దొరికినప్పుడు అసలు మిస్ అవ్వకండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.